Climate చూసాక ఎంత బాగుందో, సూర్యుడు లేకుండా చాలా చల్లగా ఉందన్నమాట. ఇది ఈవినింగ్ టైం అనుకుంటున్నారేమో, కాదు ఆఫ్టర్నూన్. మొత్తం మబ్బు పట్టేసింది. ఇంకా చల్లదనానికి మా ఊర్లో మేకలైతే గడ్డి మేస్తూ ఉన్నాయన్నమాట. Welcome back to my channel. So నా వాయిస్ అయితే కొంచెం బాగాలేదన్నమాట, ఎలా ఉన్నా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా విషయానికి వచ్చేస్తే వినాయక చవితి కాబట్టి మేమైతే ఇప్పుడు వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నాం అన్నమాట. ప్రతి ఇయర్ వినాయకుడిని అయితే ఇంట్లో పెట్టుకుంటాం కదా, అదేవిధంగా ఈరోజు కూడా వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నాము. అండ్ మా డాడీ గాడికి అయితే జలుబు చేసింది, అందుకే కొంచెం డల్గా కనిపిస్తున్నాడు అనమాట వాడు. వర్షాకాలంలో పిల్లలకి జలుబు చేస్తే చాలా కేర్ఫుల్గా వాళ్ళని చూసుకోవాలి. ఇంకా వర్షం అయితే పడింది, లైట్గా మళ్ళీ జల్లు పడుతుందన్నమాట. ఈ వర్షంలో వేడి వేడిగా మొక్కజొన్న కంకులు కాలుస్తున్నారు, అలాగే ఉడకబెడుతున్నారు అనమాట. ఇంకా మేమైతే వినాయక చవితికి వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నాము. మొక్కజొన్న కంకులు చూసారా ఎలా ఉన్నాయో, వాటిని అయితే అమ్ముతున్నారు. ఇంకా మేము ఇలా వెళ్తూ ఉంటే అక్కడ కొన్ని బండ్లు పెట్టుకొని ఉన్నారనమాట. అండ్ ఇంకా బండ్ల మీద రకరకాల వినాయకుళ్ళు అయితే తయారు చేసి పెట్టారు అమ్మడానికి. ఇంకా మనమైతే మట్టి వినాయకుడిని ప్రిఫర్ చేస్తాం కాబట్టి మేము మట్టి వినాయకుడి కోసం అయితే వెతుకుతున్నాము. అండ్ లాస్ట్ టైం ఒక అంకుల్ దగ్గర తీసుకున్నాం అనమాట. సో స్టార్టింగ్లో అంకుల్ ఉండాలి, బట్ అక్కడ లేడు. ఉన్నాడా లేదా అని వెతుక్కుంటూ మేమైతే వెళ్తున్నాము. అలా వెళ్తూ ఉంటే అంకుల్ అక్కడ కనిపించాడు అనమాట. మా అమ్మ అడుగుతుంది, మీరు బండి పెట్టలేదేమో అనేసి. లేదండి మేము బండి పెట్టాము, మాకు గుర్తే ఉంది, మీరు లాస్ట్ ఇయర్ వచ్చి వినాయకుడిని తీసుకున్నారు కదా అని అంకుల్ అయితే అంటున్నాడు అనమాట. ఇంకా పక్కనున్న బండి మీద ఒక తాతయ్య వినాయకుడిని అయితే అమ్ముతున్నాడు. అండ్ బండి మీద ఉన్న అంకుల్ అయితే బేరం చేస్తున్నాడు అనమాట, వినాయకుడిని ఎంతకి ఇస్తావు ఏంటని. ఇంకా తాతయ్య వినాయకుడిని చూపిస్తూ చాలా బాగుంది, ఫలానా రేట్ అని చెప్తున్నాడు. ఇంకా ఇటు పక్కన ఉన్న దగ్గర అయితే మొత్తం మట్టి వినాయకుళ్ళే ఉన్నాయన్నమాట. సో ఈ మట్టి వినాయకుడు అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. అందులో ఏది బాగుందో చూసుకొని మేమైతే వినాయకుడిని తీసుకోవాలి. సో కొంచెం చిన్న వినాయకులు ఉన్నాయి అండ్ మినిమం సైజ్ అయితే కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. ఏదైతే ఏంటి మట్టి వినాయకుడు అయితే మనం తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఏది తీసుకోవాలని చూస్తున్నాము. అండ్ ప్రతిసారి వినాయక చవితికి వర్షం అయితే పడుతుందన్నమాట. సో మాకైతే కొంచెం లైట్గా వర్షం పడుతుంది. ఇంకా మట్టి వినాయకుడిని చిన్నగా పెద్దగా అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా మట్టి వినాయకుడే కదా. ఇంకా మనకైతే కావాల్సిన వినాయకుడు ఏంటని మేమైతే చూస్తున్నాము. అండ్ మా మమ్మీ అది వినాయకుడిని పట్టుకొని చూస్తుంది. సో మట్టి వినాయకుడికి ఒక కాస్ట్ ఉంటుంది అండ్ కలర్గా ఉన్న వినాయకుడికి అయితే ఇంకో కాస్ట్ ఉంటుంది అనమాట. మట్టి వినాయకుడు అయితే తక్కువ కాస్ట్లో వస్తుందన్నమాట. కానీ ఇక్కడ కొంచెం పెద్దగా లేకుండా మామూలు సైజులో ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే వినాయకుడిని తీసుకున్నాము. అండ్ ఆ అంకుల్ అయితే మాకు ప్యాక్ చేసి ఇస్తున్నారు. కానీ పక్కన తాతయ్యకి మాత్రం బేరం అయితే కుదరట్లేదు. ఆ అంకుల్ ఎంతకి ఇస్తావు అని అడుగుతున్నాడు. సో ఆ తాతయ్యకి బేరం కుదిరిందో అయితే లేదు తెలియదు మనకి. ఇంకా మేమైతే ప్యాక్ చేసుకొని వచ్చేసాము. అండ్ ఇక్కడైతే మా అమ్మ వినాయకుడి కోసం జంజనం అయితే తీసుకొని ప్యాక్ చేసుకుంటుంది అనమాట. అక్కడ జంజనం ఒక్కటే కాదు, మనకి ఫోటోలు కూడా ఉన్నాయి. అండ్ పసుపు, కుంకుమ ఇంకా రకరకాలుగా ఉన్నాయన్నమాట. మేమైతే జంజనం అండ్ కుంకుమ అయితే తీసుకున్నాము. వినాయకుడికి జంజనం వేస్తారు కదా. ఇంకా ఆ తర్వాతకి వినాయకుడికి పెట్టడానికి ఫ్రూట్స్ అయితే కావాలి మనకి. సో ఫ్రూట్స్ కూడా మేము తీసుకున్నాము. ఫ్రూట్స్ తీసుకున్నాం కానీ ఆ ఫ్రూట్స్కి ఎంత కాస్ట్ ఉందో తెలుసా? ఇప్పుడు ప్రతి ఒక్కటి రేటే అన్నమాట. అండ్ ఇంకా పూలకు కూడా వాళ్ళు మనం పూలు తీసుకున్నామంటే రేపు పూజ ఉంది కాబట్టి పూలకు కూడా చాలా కాస్ట్ ఉంటుందన్నమాట. ఏదైనా పండగ వస్తే చాలు ప్రతి దానికి రేట్లు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. బట్ రేట్లు పెరిగినా కానీ మనకి తప్పదు కదా, ఫ్రూట్స్ తీసుకోవాలి, దేవుడికి సంబంధించినవన్నీ మనం తీసుకోవాలి పూజలో పెట్టడానికి. సో ఎవరి అంతస్తును బట్టి వాళ్ళైతే తీసుకుంటారనమాట. ఇంకా కంకులకు కూడా కాస్టే ఉందన్నమాట. ఒక దగ్గర అయితే వందకి మూడు అండ్ ఇంకొక దగ్గర వంద యాభైకి మూడు అనమాట. సో ఇంకా ఆ తర్వాతకి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. వినాయకుడికి కంపల్సరిగా ఈ ఎలక్కాయ అయితే ఉండాలి కదా. సో ఎలక్కాయ కూడా చిన్నదానికి ఒక రేటు, పెద్దదానికి ఒక రేటు అనమాట. సో ఎలక్కాయల సైజులో బట్టి కూడా రేట్లు అమ్ముతున్నారు. అండ్ ఇంకా అక్కడైతే మనకి పత్రి ఉంటుంది కదా, ఆ పత్రి కూడా తీసుకుంటున్నాం అనమాట. రేట్లు అయితే అదిరిపోతున్నాయి. ప్రతి ఇయర్ రేట్లు అనేవి పెరుగుతూనే వస్తున్నాయి అన్నమాట, తగ్గడం అయితే లేదు. సో రేట్లు పెరిగినా కానీ మనం తీసుకోవాలి కదా. అండ్ ఇంకా కొబ్బరికాయల కాస్ట్ కూడా పెరిగిపోయిందనమాట. థర్టీ ఫైవ్ రూపీస్ ఒక కొబ్బరికాయ. కానీ ఆ కొబ్బరికాయలో కొన్నిట్లలో అయితే వాటర్ అయితే ఉండట్లేదు. కానీ మనమైతే తీసుకోక తప్పదనమాట. సో రేపు వినాయక చవితి కాబట్టి ప్రతి ఒక్కరూ షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. మేము కూడా అలాగే షాపింగ్ చేసుకుంటున్నాము. అండ్ ఇంకా మేము కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాము, అవి ఇంకా నేను ఇంకా వీడియోలో చూపించలేకపోతున్నాను. సో మేమైతే వినాయక చవితి పూజ ఎలా చేసుకుంటాము ఏంటి అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ ఇంకొకటి, నేను మినీ వ్లాగ్లో ట్వంటీ ఇయర్స్ తర్వాత టెంపుల్కి వెళ్తున్నానని చెప్పాను. బట్ అక్కడికి వెళ్ళలేదు, అన్నదానం చేసే వచ్చేసాను. కానీ ఆ తర్వాత మళ్ళీ నేను మహంకాళి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి లోపల అమ్మవారిని దర్శించుకున్నాను అనమాట. సో ఇంకా అక్కడ ఏమేమి టెంపుల్స్ ఉన్నాయనేది కూడా నేను ఫుల్ వ్లాగ్ చేసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి పెట్టాను. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. అండ్ నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను అనమాట.